సుపరిపాలనకు ఏడాది, పీడ విరగడ ఏడాది సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఒంగోలులోని వీర మహిళల ఆధ్వర్యంలో 17వ డివిజన్ ప్రగతి కాలనీలో ముగ్గుల పోటీల కార్యక్రమం పండుగ వాతావరణంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు LDA chairman Sheikh Riyaz, Ravishankar group అధినేత ప్రకాశం జిల్లా నాయకులు kandi ravi shankar హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో 17వ డివిజన్ జనసేన అధ్యక్షులు పప్పుల సీను, బూత్ ఇన్ఛార్జి బొడ్డు ప్రసన్నకుమార్, కార్యకర్తలు నేలటూరి అవినాష్ బాబు, బొడ్డు దిలీప్, బొడ్డు రమేష్, వెంకట్, దాసు, మురళి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షేక్ రియాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ravisankar గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
అవును కదా, మాట్లాడతా రాగా ప్రతి ఒక్కరు ఇంకా పైగా పొద్దున.
సుపరిపాలన మొదలయ్యి ఏడాదికి అయింది. అలాగే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ విరగడి కూడా ఏడాది అయింది. ఈ రాష్ట్రం అభివృద్ధి బాటలో నడుస్తుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, దేశంలో మోడీ గారి నాయకత్వాన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఈరోజు ఏడాది పాలనలో పండగ వాతావరణం జరుపుకుంటున్నారు. దీపావళి, సంక్రాంతి రెండు ఒకే రోజు వచ్చే విధంగా ఈరోజు ఉదయం ప్రతి చాట కూడా, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ప్రగతి నగర్ కాలనీలో ముగ్గులు వేసి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ విరగడైందని చెప్పేసి స్లోగన్స్ తో ముగ్గులు వేయటం చాలా శుభపరిణామం. అలాగే ఏదైతే ఈరోజు వైసీపీ వెన్నుపోటు దినంగా ప్రకటించిందో, ఎవరికి వెన్నుపోటు అనేది మేము అడుగుతున్నాం. ఒక ప్రజా తీర్పు, చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఈరోజు విడుదలయ్యి సంవత్సరం ఏడాది పాటైంది. మరి మీరు వెన్నుపోటు దినం ఎవరికి? మీరు ఈరోజు వెన్నుపోటు దినం కాదు మీరు పెట్టాల్సింది. ప్రజలు వైసీపీకి తద్దినం పెట్టారు. ఈరోజు ఈ రాష్ట్రం నుంచి వైసీపీని తరిమి కొట్టే విధంగా ఈరోజు తద్దినం చేసినప్పుడు మీరు మీ రాష్ట్ర నాయకుడికి జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయనకి పిండం పెడితే బాగుండిద్ది అనేది జనసేన పార్టీ నుంచి, ముఖ్యంగా కూటమి నుంచి మేము మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీ అందరూ ఎందుకంటే ఇప్పటికైనా మారాలి. ఇంకా మీకు మీ సైకో నాయకుడి విధానాలు, మీ పార్టీ పట్ల విధానాలు, పద్ధతులు మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రజా తీర్పు మీకు వచ్చేది సున్నానే. ఎందుకంటే ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. ఈ రాష్ట్రానికి రాజధాని ఏదో కూడా మీ పాలన చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు రాజధానిగా అమరావతి ఉరకలేస్తుంది. పోలవరం కూడా త్వరలోనే ప్రారంభించడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఈ రోజు సన్నాహాలు చేస్తున్నారు. కేంద్రం నుంచి కూడా అత్యధికమైనటువంటి నిధులు ఈ రాష్ట్రానికి విడుదలవుతున్నాయి. అలాగే ఉద్యోగ అవకాశాలు ఈ రాష్ట్రానికి వస్తున్నాయి. ప్రతి ఒక్క ప్రాజెక్టు కూడా ఇక్కడికి తీసుకుని రావడానికి ఎన్డీఏ కూటమి ఈ రోజు సిద్ధంగా ఉంది. మరి మీరు ఈ రాష్ట్రానికి ఏం చేశారని చెప్పుకోవడానికి లేదు. ఈ రాష్ట్రానికి మీరు మీ హయాంలో చేసింది ఏంటంటే గంజాయి సాగు, ఇక్కడ ఉన్నటువంటి యువతకి గంజాయి అలవాటు చేసి వాళ్ళని మత్తుకి బానిసలుగా చేసి రౌడీయిజంలో వాళ్ళు మునిగి తేలేటట్టు ఈరోజు మీరు చేశారు. మరి మీరు ఏ ముఖాలు పెట్టుకొని ఇంకా వెన్నుపోటు దినాలని మీరు చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటికైనా మీరు మానుకొని మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి, మీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి పిండం పెడితే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షిస్తారని చెప్పి మీడియా పరంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు వీర మహిళలు చేసిన ఈ ముగ్గులుతో ఈ ఫస్ట్ ఒక సంవత్సరం అయిపోయింది పరిపాలన, రెండవ సంవత్సరానికి welcome చెబుతున్నారు. ఈ పరిపాలనలో ఎంత బాగుందనేది ఉదాహరణగా జనాలు ఈ సంవత్సరం మొత్తంలో ఒక్కళ్ళు కూడా ధర్నాలు కానీ ఏమి కానీ చేయలేదు. అలాంటిది జరుగుతున్న పరిణామాల్లో పక్క పార్టీ వాళ్ళు ఏదో మాట్లాడటం అనేది అది ఎప్పుడు మంచి పద్ధతి కాదండి. ఈ రోజు ఒంగోలు టౌన్ లో జనార్దన్ గారు ఎంతో డెవలప్ చేస్తున్నారు. ఎన్డీఏ కూటమిలో ఎమ్మెల్యే అయిన జనార్దన్ గారు ఈ రోజు ఎంత బాగా సక్రమంగా చేస్తున్నారంటే అన్ని రోడ్లు కానీ, ఇదే కానీ, నెక్స్ట్ కార్యక్రమాలు కానీ, డ్రైన్స్ కానీ ప్రతి ఒక్కటి ఆయన కంపల్సరీగా చేస్తున్నారండి. ఎన్డీఏ కూటమితో మా అందరితో డిస్కస్ చేస్తున్నారు. రియాజ్ గారితో, నాతో, ప్రతి ఒక్కరితో డిస్కస్ చేస్తున్నారు. కలుపుకొని పోతున్నారు ఆయన. అలాంటి నాయకులు ఉన్నారు కాబట్టి ఎన్డీఏ కూటమిలో ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉన్నారు. ఈ రోజు మేము అందరం బాగున్నామంటే, ఆనందంగా ఉన్నామంటే మెయిన్ జరుగుతున్న పరిణామం ఏంటంటే ఈ సంవత్సరం అనేది చాలా ఉరకలు ఎత్తిచ్చారండి. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గా ఉండి ఆయన గ్రామాల గ్రామాల్లో ఉన్న డెవలప్మెంట్ కి చాలా నాంది పలికారు. గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి విలువ పెరిగేటట్లు చేశారండి. అట్లే చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా చేశారు, లోకేష్ గారు అదే విధంగా చేశారు. వాళ్ళు నిత్యం ముగ్గురు కలిసి తిరుగుతాం, చేయటం, డెవలప్మెంట్ గురించి ఆలోచించడం, ఇతర రాష్ట్రాల నుంచి పెట్టుబడులు తీసుకురావడం, ఇతర దేశాల నుంచి తీసుకురావడం, ఇవన్నీ చేయటం వల్ల మన కార్యక్రమాల్లో మనకి ఉద్యోగాల అవకాశాలు పెరుగుతాయి. అందుకని చెప్పి ప్రతి ఒక్కరి ఇచ్చిన పథకాలు కూడా అన్ని నెరవేరుస్తున్నారు. ఒక్కరు కూడా అసంతృప్తి లేకుండా జనాలు ఉన్నందుకు ప్రతి ఒక్కళ్ళు సంతోషిస్తున్నారండి. నేను ఈ రోజు వీర మహిళలు సాయంకాలం మేము ఉమ్మడిగా ఎన్డీఏ కూటమి తరఫున అన్ని బాణసంచారం చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే అది మీకు తెలిసిన దీపావళి చేసుకుంటున్నాం అంటే దేనికి చేసుకుంటున్నారు అనేది ఒకసారి జనాలందరికీ తెలుసండి. అలాంటి పరిణామం ఉంది కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి విజయం సాధిస్తున్నారు. విజయం సాధించినట్లే నెక్స్ట్ రాబోయే 15 సంవత్సరాల పాటు కలిసి ఎన్డీఏ కూటమి ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదం అందరూ కలిసి ఉండిద్ది కాబట్టి జై జనసేన.
ఈ ఎన్డీఏ కూటమి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలందరూ సంక్రాంతి పండుగ మనం ఎలా జరుపుకుంటామో అలాగే సంక్రాంతి దీపావళి జరుపుకుంటున్నారు. అంత ఆనందంగా ఈ రోజు ఒంగోలులోని ప్రగతి నగర్ కాలనీలో జనసేన నాయకులు గాని వీర మహిళలు గాని ప్రతి ఒక్కరు చాలా ఆనందంగా ఉన్నారు. ఈ రోజు ముగ్గులేసి వాళ్ళ ఆనందాన్ని ఇలా తెలియపరిచారు. మన ఎన్డీఏ కూటమి వచ్చిన కాడి నుంచి ప్రజలందరికీ పింఛన్ అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క పథకం వచ్చే విధంగా ఈ ఎన్డీఏ కూటమి చూస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చినందుకు ప్రజలందరూ చాలా సంతోషపడుతున్నారు.